నమస్తే, t&t Telugu world స్వాగతం. ఈ రోజు మనం చేసుకున్న కర్మలే మన పుట్టుకకి మరణానికి కారణమని తెలిపే కథ గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఈ కథను వినటం మన అదృష్టంగా భావించాలి. ఒకనాడు బ్రాహ్మణ దంపతులు గ్రామాంతరానికి అరణ్య మార్గం గుండా పోతూ ఒక చెట్టు కింద విశ్రమించారు. కొంతసేపైన తర్వాత బ్రాహ్మణుడు లేచి మంచినీటి కోసం వెళ్ళాడు. ఇంతలో ఎంతకాలం నుండి ఉన్నదో ఒక బాణం చెట్టు కొమ్మకి వేళ్లాడుతూ ఉంది. గాలికి ఆ బాణం వచ్చి బ్రాహ్మణుని భార్యకి గుచ్చుకుంది. దాంతో ఆమె ప్రాణాలు వదిలింది. ఇంతలో భర్త తిరిగి చెట్టు దగ్గరకు వస్తూ ఉండగా అతనికి ఒక కిరాతుడు అటుగా వెళ్తూ కనపడ్డాడు. భార్య దగ్గరకు వెళ్లి చూడగా బాణం గుచ్చబడి చనిపోయి ఉండటం చూసి ఆ కిరాతుడే తన భార్యను చంపాడని నిశ్చయించుకొని అతనిని రాజు దగ్గరకు తీసుకుని వెళ్లి రాజుతో ఇలా అన్నాడు. రాజా, నా భార్య చెట్టు కింద నిద్రపోతూ ఉంది. ఈ కిరాతుడు నా భార్యను బాణం వేసి చంపాడని చెప్పాడు. దానికి కిరాతుడు నేను చంపలేదని ఏడ్చాడు. కిరాతుడు మరలా మరలా ఎన్నోసార్లు నేను చంపలేదని మొరపెట్టుకున్నాడు. అప్పుడు రాజుకు ఏమీ తోచక శివాలయానికి పోయి శివుణ్ణి ప్రార్థించి శివుడికి ఈ సమస్య చెప్పుకున్నాడు. కళ్ళు మూసుకొని అదే పనిగా రాజు శివుడిని ప్రార్థించాడు. అప్పుడు శివుడు ఆకాశవాణిగా ఇలా చెప్పాడు. చూడు రాజా, నీవు బ్రాహ్మణుడు మారువేషం వేసుకొని ఈ నగరంలో వయసుని కుమార్తె పెండ్లికి వెళ్లి ఆ పెళ్లిని చూస్తూ కూర్చుంటే నిజం మీకే తెలుస్తుంది అన్నాడు. అప్పుడు రాజు మరియు బ్రాహ్మణుడు మారువేషం వేసుకొని వయసుని కుమార్తె పెండ్లికి వెళ్లి అక్కడ కూర్చుని చూస్తూ ఉన్నారు. అప్పుడు ఆకాశ మార్గంలో యమదూతలు సంభాషణ వారికి వినిపించింది. వాళ్ళు ఇలా అనుకుంటూ ఉన్నారు. యమదూతల్లో ఒకడు ఇలా అన్నాడు, ఈ వయసుని కుమార్తె యొక్క ప్రాణం ఎలా తీసుకుపోవాలి అని అడిగాడు. దానికి రెండో వాడు ఇలా సమాధానం చెప్పాడు. బ్రాహ్మణుని భార్యపై చెట్టు పైన ఉన్న బాణం పడేటట్లు చేసి ప్రాణం తీసుకొని పోయినట్లు ఏదో ఒక ఉపాయంతో తీసుకొని వెళ్ళవచ్చులే అన్నాడు. ఈ మాటలు విన్న వెంటనే కిరాతుడు నిర్దోషి అని రాజు మరియు బ్రాహ్మణుడు నిశ్చయించుకుని కూర్చుని ఉండగా పెళ్లి జరుగుతున్న సమయంలో మేళపు ధ్వనులకు దొడ్డిలో గల ఎద్దు బెదిరి వచ్చి పెళ్లి ఇంటిని పెళ్లి మండపాన్ని అంతా చెల్లా చెదురు చేస్తుండగా అందరూ భయపడి ఇటూ అటూ పరిగెడుతుండగా చివరకు ఎద్దు పెండ్లి కూతుర్ని తన కొమ్ములతో పొడిచింది. పెండ్లి కూతురు చనిపోయింది. అప్పుడు అక్కడ జరిగిన సంఘటనకు అక్కడ ఉన్న వాళ్ళందరూ ఎంతో ఏడ్చారు. అప్పుడు రాజుకి బ్రాహ్మణుడికి ఒక విషయం అర్థమైంది. అదేమిటంటే, ఈ ప్రపంచంలో ఎవరి ప్రాణం ఎప్పుడు ఎలా పోతుందో ఎవ్వరికీ తెలీదు. అది కేవలం కర్మ ఫలితమే అని గొప్ప సత్యాన్ని మరింత బలంగా వారికి తెలియజేసింది. దానితో రాజు బ్రాహ్మణుడు రాజ్యసభకు వెళ్లారు. కిరాతుణ్ణి విడిపించారు. ఒక బ్రాహ్మణుడు కర్మరహస్యం దేవుడికే తెలియునని దృఢపరచుకొని స్వగృహానికి వెళ్ళాడు. ఈ కథ మనకు ఇది స్పష్టంగా తెలియజేస్తుంది. ప్రాణహాని అనేది మన నియంత్రణలో ఉండదు.
చెట్టు కొమ్మలో వేలాడుతున్న బాణం అనుకోకుండా గుచ్చుకోవటం, లేదా పెళ్లి వేడుకలో ఎద్దు ఆడబడుచుని కొమ్ములతో పొడవటం అనే సంఘటనలు జీవితంలో అనుకోని మలుపులు ఎప్పుడైనా రావచ్చు అనే సత్యాన్ని తెలియజేస్తాయి. ప్రాణం ఎప్పుడు ఎలా పోతుందో ఎవరికీ తెలీదు. జీవితం అనిర్వచనీయమైనది. అందుకే జీవితాన్ని ప్రతి క్షణం అర్థవంతంగా, గౌరవంగా, జాగ్రత్తగా, వినయంగా, ధర్మంగా జీవించాలి. ఈ రోజు ఈ పవిత్ర కథను విని ఒక మంచి విషయాన్ని మనం తెలుసుకున్నాము. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.